గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఈరోజు మనకు గ్రూప్ టూ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన షెడ్యూల్ అయితే ఖరారు చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, షెడ్యూల్ ఇక్కడ టీజీపీఎస్సీ ఖరారు చేయడం జరిగింది. సో ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ ఏడు వరకు దీనికి సంబంధించినటువంటి ధృవపత్రాలను పరిశీలించినట్లుగా వెల్లడించింది అండి. సో దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్స్ డేట్ అయితే రావడం జరిగింది కదా. అయితే అభ్యర్థులు దీనికి సంబంధించినటువంటి ఏ ఏ certificate verification కావాలో సో వెబ్సైట్లో పెడతారండి, ఒకసారి చూసుకోండి. సో వీలైనంత త్వరగా మీకు కావాల్సినటువంటి ఏదైతే ఆ గ్రూప్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కావాలో సో అటు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా సరే మీ మిగతా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో సో మీరు తెచ్చుకొని ఉంచుకున్నట్లయితే మీకు ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ ఏడు వరకు ధృవపత్రాలను పరిశీలించినట్లుగా తెలియజేయడం తెలియజేయడం జరిగింది అనమాట. సో మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్నటువంటి గ్రూప్ టూ జాబితా అనేది వన్ is to one జాబితా అనేది ఈరోజు రావడం జరిగింది. సో చాలా సంతోషకరమైన విషయం. సో ముందుగా వన్ is to one నిష్పత్తిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ సెలెక్టెడ్ కాని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది మంచిగా కంటిన్యూ చేసుకున్నట్లయితే మీరు నెక్స్ట్ వచ్చేటటువంటి నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు ఏదో ఒక సర్వీస్లో కొడతారు. సో ఎనీహౌ అండి, అందరికీ కంగ్రాచులేషన్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు మీ ఇంకా ఎన్నో ఇలాంటి ఉన్నత ఉద్యోగాలు సంపాదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రూప్ వన్లో ఇప్పటికే సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా కంగ్రాచులేషన్స్, వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లెటర్ అనేది జూన్ లెవెన్ తర్వాత వస్తుంది కాబట్టి ఇటు గ్రూప్ టూ అభ్యర్థులు వెరిఫికేషన్ అయిపోయింది. నెక్స్ట్ గ్రూప్ త్రీ అభ్యర్థుల యొక్క certificate verification కూడా ఆల్మోస్ట్ స్పోర్ట్స్ వాళ్ళకి అయిపోయింది సార్. నెక్స్ట్ జాబితా వెల్లడించడం జరుగుతుంది కాబట్టి సో మొత్తానికైతే ఆ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఆ అభ్యర్థులకు ఒక తీపి కబురుగా అనుకోవచ్చు. సో ఎనీహౌ అండి, congratulations my dear friends select అయినటువంటి అభ్యర్థులు. సో జనరల్ ప్రొవిజనల్స్ సెక్షన్స్ సంబంధించినటువంటి ఏదైతే లిస్ట్ వచ్చినటువంటి సందర్భంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్స్ ఏదైతే ఉన్నదో సో మంచిగా కంటిన్యూగా ఇంకా ఉంచండి. మనకు రాబోయే మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్లో దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ పోస్టుల దాకా ఉన్నాయి కాబట్టి సో అడ్వాన్స్గా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇట్లాగే కంటిన్యూ చేసుకున్నట్లయితే మీరు మంచి ఉద్యోగం సాధిస్తారు. సో ఇంకో విషయం ఏంటిదంటే మనకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది జూన్ టూ వరకు కావాలనేసి అభ్యర్థులకు వచ్చినటువంటి సమాచారం. జూన్ టూన రీషెడ్యూల్ చేసి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ త్వర త్వరగా ప్రకటించాలన్న ఉద్దేశంతో భావిస్తున్నటువంటి అనేసి టీజీపీఎస్సీ ఇప్పటికే భావిస్తుంది. సో మొత్తానికైతే ఎనీహౌ అండి, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరికీ. సో ఎన్ని రోజుల నుంచో దాదాపుగా పోస్ట్ పోన్లు అవుతూ ఒక చివరి దశకు వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ టూ సంబంధించినటువంటి certificate verification అనేది ఇరవై ఏడో తారీఖు నుంచి జూన్ ఏడు వరకు జరుగుతుంది. కాబట్టి సో అందరికీ కూడా ఒక మంచిగా ఒక శుభ పరిణామము. సో ఇలాగే మీరు ముందుకు సాగాలనేసి కోరుకుంటున్నామండి. So thank you friends, thank you and all.